కృష్ణా జిల్లా Machilipatnam లో తెలంగాణ ఏసీబీ అధికారుల సోదాలు చేస్తున్నారు. గ్రీన్ కో ఎనర్జీ సంస్థ కార్యాలయంలో తనిఖీలకు ముగ్గురు అధికారుల బృందం వచ్చింది. కేటీఆర్ ఫార్ములా రేస్ కేసులో గ్రీన్ కో సంస్థ కీలకంగా ఉంది. అందులో భాగంగా గ్రీన్ కో కంపెనీలో తనిఖీలు చేపడుతోంది ఏసీబీ. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం బ్రేకింగ్ న్యూస్. కృష్ణా జిల్లా Machilipatnam లో తెలంగాణ ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. గ్రీన్ కో ఎనర్జీ సంస్థ కార్యాలయంలో తనిఖీలకు ముగ్గురు అధికారుల బృందం చేరుకుంది. కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ కేసులో గ్రీన్ కో సంస్థ కీలకంగా ఉంది. అందులో భాగంగా గ్రీన్ కో కంపెనీలో తనిఖీలు చేపడుతోంది ఏసీబీ. కృష్ణా జిల్లా Machilipatnam లో తెలంగాణ ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. గ్రీన్ కో ఎనర్జీ సంస్థ కార్యాలయంలో తనిఖీలకు ముగ్గురు అధికారుల బృందం చేరుకుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్.
ఫార్ములా 1 రేసుకు సంబంధించి కేటీఆర్ క్వాష్ పిటిషన్ telangana హైకోర్టులో డిస్మిస్ చేసిన నేపథ్యంలో ఆ సంస్థ నుంచి బాండ్లు కోటి రూపాయలకు సంబంధించిన బాండ్లు వరుసగా ఇచ్చిన అంశానికి సంబంధించిన సంస్థ ఏదైతే ఉందో గ్రీన్ కో ఎనర్జీ సంస్థ కార్యాలయం Machilipatnam లో కూడా ఉంది. Machilipatnam లో ఉన్న ఆ కార్యాలయాన్ని ప్రస్తుతం తెలంగాణ ఏసీబీకి సంబంధించిన ముగ్గురు అధికారుల బృందం అయితే ప్రస్తుతం అక్కడికి చేరుకుంది. దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఉన్నటువంటి రికార్డులను పరిశీలించేందుకు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చినట్టుగా తెలుస్తోంది. గ్రీన్ కో నుంచి బీఆర్ఎస్ కు భారీగా ఎలక్ట్రల్ బాండ్లు కూడా వచ్చినట్టుగా ఇప్పటికే గుర్తించిన నేపథ్యంలో ఇదంతా కూడా క్విడ్ ప్రోకోగా జరిగినట్టుగా కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఈ సంస్థ నుంచి 41 కోట్లు బీఆర్ఎస్ కి బాండ్ల రూపంలో చెల్లించినటువంటి పరిస్థితిని గుర్తించినటువంటి ఏసీబీ అధికారులు తాజాగా ఈ క్వాష్ పిటిషన్ ని డిస్మిస్ చేసిన నేపథ్యంలో రికార్డుల పరిశీలనకు సంబంధించి కార్యాలయంలో రికార్డులను గుర్తించేందుకు ఇక్కడికి వచ్చినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి సంస్థ ప్రతినిధులు ఎవరు ప్రస్తుతం అందుబాటులో లేకపోవడంతో కార్యాలయం లోపలికి వెళ్లి మొత్తం వివరాలు సేకరించడానికి సంబంధించి అయితే ఈ ముగ్గురు అధికారుల బృందం అయితే ప్రస్తుతం గ్రీన్ కో ఎనర్జీ సంస్థ Machilipatnam కార్యాలయంలో వేచి ఉంటున్న పరిస్థితి కూడా ఉంది. మీడియాను ఎవరిని కూడా లోపలికి అనుమతించకుండా ప్రస్తుతం అధికారుల బృందం అయితే కార్యాలయం దగ్గర అయితే వేచి చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. Bhogi.
Okay, thank you Srikanth. Krishna జిల్లా Machilipatnam లో తెలంగాణ ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. గ్రీన్ కో ఎనర్జీ సంస్థ కార్యాలయంలో తనిఖీలకు ముగ్గురు అధికారుల బృందం వచ్చింది. కేటీఆర్ ఫార్ములా రేస్ కేసులో గ్రీన్ కో సంస్థ కీలకంగా ఉంది. అందులో భాగంగా గ్రీన్ కో కంపెనీలో తనిఖీలు చేపడుతోంది ఏసీబీ.